అందరికీ నమస్కారం. Welcome to triple R teachers. Telugu వ్యాకరణంలో చందస్సు అనేది అతి ముఖ్యమైన అంశం. ఆ చందస్సులో కూడా కంద పద్యం నుంచి ఎక్కువగా ప్రశ్నలు మనకు నిత్యం కనిపిస్తూ ఉంటాయి. వివిధ పోటీ పరీక్షల్లో కావచ్చు, పదవ తరగతి విద్యార్థులకు కావచ్చు, ఇంటర్ విద్యార్థులకు కావచ్చు, నిత్యం కంద పద్యం యొక్క లక్షణాలకు సంబంధించిన ప్రశ్నలు వస్తూ ఉంటాయి. ఆ కంద పద్యం యొక్క లక్షణాలను ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా కందపద్య లక్షణాలను ఒకసారి మనం గమనించినట్లయితే కంద పద్యంలో గగ భజ నలస అనే గణాలు మనకు కనిపిస్తాయి. గగ భజ నల స అనే గణాలు ఐదు గణాలు కంద పద్యంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఆ తర్వాత కంద పద్యంలో సాధారణంగా మిగతా పద్యాల్లాగే నాలుగు పాదాలు ఉంటాయి, చతుర్మాత్రా గణాలు ఉంటాయి. చతుర్మాత్రా గణాలు అంటే కనీసం నాలుగు లఘువులు, ఒక్కొక్క మాత్రా గణంలో నాలుగు లఘువులు ఉంటాయి. గగ అంటే ఒక గాని ఒక గురువుని రెండు లఘువులుగా, మరో గురువుని రెండు లఘువులుగా భావిస్తే ఇందులో నాలుగు గణాలు ఉంటాయి. మరియు చతుర్మాత్రా గణాలు ఉంటాయి. భ గురువు లఘు లఘువు రెండు లఘువులు, ఒక గురువు రెండు లఘువులతో సమానం కాబట్టి ఇది కూడా చతుర్మాత్రా గణం అవుతుంది. జగనం ఇది కూడా చతుర్మాత్రా గణమే. లగనం నల నాలుగు లఘువులు, ఇది చతుర్మాత్రా గణం. సగనం కూడా చతుర్మాత్రా గణం. ఈ విధంగా నాలుగు మాత్రా గణాలు కంద పద్యంలో మనకు ఉంటాయి. తర్వాత ఒకటి మూడు పాదాలలో మూడు గణాలు, రెండు నాలుగు పాదాలలో ఐదు గణాలు ఉండడం జరుగుతుంది. అంటే ఒకటి మూడు పాదాలలో మూడు గణాలు ఉంటాయి, రెండు నాలుగు పాదాలలో ఐదు గణాలు ఉంటాయి. ఒకటి రెండు పాదాలు ఒక పాదముగాను, మూడు నాలుగు పాదాలు మరొక పాదముగాను లెక్కించవలసి ఉంటుంది కంద పద్యంలో. సాధారణంగా కంద పద్యాన్ని ఒక కొటేషన్ ఉంటుంది. కంద పద్యానికి ఒక సు ఏమంటారు, కందం రాసిన వాడే కవి. అంటే కందం చూడ్డానికి సైజు చూడ్డానికి చిన్నగా అనిపిస్తుంది, కానీ అది రాయడం లేదా దాని యొక్క లక్షణాలతో సమన్వయం చేస్తూ రాయడం అనేది కొంత కష్టంతో క్లిష్టతతో కూడిన అంశం అని చెప్తూ ఉంటారు. మరి ఆ కంద పద్యం యొక్క లక్షణాలు మరిన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బేసి గణం. బేసి గణం అంటే ఒకటవ గణం, మూడవ గణం, ఐదవ గణం, ఏడవ గణం. ఈ ఒకటి మూడు ఐదు ఏడు గణాలలో జగనం ఉండకూడదు. బేసి గణాలలో జగనం అనేది రాకూడదు. మిగతావి రావచ్చు, గగ రావచ్చు, భా రావచ్చు, నల రావచ్చు, సా రావచ్చు, కానీ జగనం మాత్రం ఉండకూడదు. అదేవిధంగా ఆరవ గణంలో నల లేదా జగనం తప్పకుండా ఉండాలి. ఆరవ గణంలో నల ఉండాలి లేదా జగనం అనేది తప్పకుండా ఉండాలి. తర్వాత మరొక లక్షణాన్ని గమనించినట్లయితే రెండవ నాలుగవ పాదాలలోని నాలుగవ గణం మొదటి అక్షరానికి యతి చెల్లుతుంది, యతి స్థానం ఉంటుంది. అంటే రెండవ పాదం మొదటి అక్షరం మరియు ఆ పాదంలోనే నాలుగవ గణం యొక్క మొదటి అక్షరం యతి స్థానం, లేదా నాలుగవ పాదం యొక్క మొదటి అక్షరం నాలుగవ పాదంలోని నాలుగవ గణం యొక్క మొదటి అక్షరానికి యతి స్థానాన్ని మనం గుర్తించవలసి ఉంటుంది. ఎలా అనేది మనం పద్యంలో కింద ఇది చెప్పేటప్పుడు నేను క్లియర్ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు, ఒకసారి చూడండి. తర్వాత నాలుగు పాదాలలో కూడా ప్రాస నియమం అనేది ఉంటుంది. దాంతోపాటుగా రెండవ నాలుగవ పాదాల చివర గురువు తప్పనిసరిగా ఉండాలి, అంటే గురువుకు సంబంధించిన అక్షరం అనేది ఉండాలి. తర్వాత ప్రతి పాదంలో మొదటి అక్షరాలన్నీ కూడా లఘువు లేదా గురువులతో ఉండాలి. అంటే మొదటి అక్షరం ప్రతి పాదంలో మొదటి అక్షరం లఘువు అయితే అన్ని పాదాల్లో కూడా మొదటి అక్షరం లఘువుతోటే ఉండాలి. లేదా మొదటి అక్షరం గురువు అయితే మిగతా అన్ని పాదాల్లో కూడా మొదటి అక్షరం గురువే ఉండాలి. ఇప్పుడు ఈ ఈ నియమం ఈ పా పద్యంలో ఉందో లేదో ఒకసారి చూద్దాం. ఇదిగో మొదటి అక్షరం లఘువు అయింది, తర్వాత పదంలో కూడా లఘువే అవుతుంది, ఆ తర్వాత పాదంలో కూడా లఘువే, ఆ తర్వాత పాదంలో కూడా లఘువే అయ్యేటట్టు పద్యాన్ని రాయవలసి ఉంటుంది. ఇన్ని నియమాలతో రాయడం కష్టం కాబట్టే కందం రాసిన వాడే కవి అనే నానుడి మనము నిరంతరం వింటూ ఉంటాం. ఇప్పుడు ఈ లక్షణాలన్నీ కూడా ఏదైనా ఒక పద్యాన్ని ఉదాహరణగా తీసుకొని ఆ పద్యానికి సమన్వయం చేసి సరైనవా కావా అనే విషయాన్ని మనం పోల్చి చూద్దాం. సరేనా? సరే వెళ్దాం రండి. ఒక కంద పద్యాన్ని తీసుకొని పద్య లక్షణ సమన్వయం చేస్తూ చూద్దాం. ముందైతే కంద పద్యాన్ని నాలుగు పాదాలు రాసుకొని ఉందాం. నాలుగు పాదాల్లో కూడా లఘు గురువులు గుర్తించుదాం. లఘువు, లఘువు, దీర్ఘం మరియు సున్నా ఉంది కాబట్టి గురువు, లఘువు, ఈ ద్విత్వానికి ముందున్న అక్షరం గురువు, లఘువు, దీర్ఘం ఉంది కాబట్టి గురువు, సున్నా ఉంది కాబట్టి గురువు. ఈ విధంగా ఇది. తర్వాత లఘువు, లఘువు, లఘు, గురువు, ఈ ఒత్తు దీనికి చెంది గురువు అవుతుంది, ఇది లఘు అవుతుంది, లఘు గురువు. ఈ విధంగా లఘు గురువులు అయితే గుర్తించడం మీకు వచ్చు. మేమైతే ఇప్పుడు ఈ వీడియోలో కనీసం రెండు పాదాలను మీకు లక్షణ సమన్వయం చేసి లక్షణాలను తెలిపి ముగిస్తాం. తర్వాతి రెండు పాదాలు మీరు ప్రయత్నం చేయవలసి ఉంటుంది. సరే, మొదటి పాదంలో అయితే లఘువులు గురువులు, రెండవ పాదంలో లఘువులు గురువు గుర్తించాము. తర్వాత గణాలను విభజన విభజన చేద్దాం. ఏ విధంగా అంటే ఇవన్నీ కూడా మాత్రా గణాలు కాబట్టి మనము ఇన్ని అక్షరాల తర్వాత గడి ఉండాలి, మూడు అక్షరాల తర్వాత గడి ఉండాలి, అలా ఏమీ ఉండదు. మాత్రా గణాలను చూసుకొని మనం గడిని కేటాయించవలసి ఉంటుంది. లఘువు లఘువు గురువు వచ్చింది కాబట్టి ఇది సగణం అవుతుంది. లఘువు గురువు లఘు వచ్చింది కాబట్టి జగనం, గురువు గురువు వచ్చింది కాబట్టి గగ. ఈ విధంగా. తర్వాత లఘువు లఘువు గురువు వచ్చింది కాబట్టి సగనం, లఘు లఘువు గురువు వచ్చింది కాబట్టి మళ్ళీ సగనం, నాలుగు లఘువులే వచ్చాయి కాబట్టి నల, మరీ నాలుగు లఘువులే వచ్చాయి కాబట్టి మళ్ళీ నల, గురువు గురువు కాబట్టి గగ. అంటే వీటన్నింటిలో చూడండి ఎక్కడ కూడా గగ భజ నలస అనే గణాలు మాత్రమే వస్తాయి, వేరేవేవి రావు. గగ న జ స స స నల నల గగ అంటే గగ భజ నలస అనే గణాలతో మాత్రమే ఈ పద్యం అనేది పూర్తి చేయవలసి ఉంటుంది. ఇది తర్వాత మనకు ఒకటి మూడు పాదాలలో మూడు గణాలు ఉండాలి. ఒకటి మూడు గణాలు ఉండాలి. ఒకటవ పాదంలో మూడు గణాలు ఉన్నాయి.
మరియు నాలుగవ పాదం మూడవ పాదంలో కూడా మూడు గణాలు ఉంటాయి, మనం లెక్కించుకుందాం తర్వాత. తర్వాత రెండు నాలుగు పాదాలలో ఐదు గణాలు ఉండాలి. రెండవ పాదంలో ఐదు గణాలు ఉండాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇది కూడా సరిపోయింది. తర్వాత బేసి గణం జగనం రాకూడదు, అంటే ఒకటవ గణం జగనం రాకూడదు, రాలేదు. మూడవ గణం జగనం రాకూడదు, రాలేదు. ఐదవ గణం జగనం రాకూడదు, రాలేదు. ఏడవ గణం జగనం రాకూడదు, రాలేదు. ఈ విధంగా మనకు ఒకటి మూడు ఐదు ఏడు గణాలలో జగనం ఉండకూడదు. ఇది కూడా నియమం సరిపోలింది. తర్వాత ఆరవ గణం నల లేదా జగనం రావాలి. ఆరవ గణం ఎక్కడుంది? ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఆరవ గణం నల లేదా జగనం రావాలి. నల వచ్చింది కాబట్టి ఈ యొక్క సూత్రం కూడా మనకు సరిపోయింది. అంటే ఈ యొక్క పద్య లక్షణం కూడా సరిపోయింది. దీని తర్వాత మనకు రెండవ పాదంలో నాలుగవ గణం మొదటి అక్షరం యతిస్థానం కావాలి. రెండవ పాదంలో నాలుగవ గణం మొదటి అక్షరం మనకు యతిస్థానం కావాలి. ఇది రెండవ పాదంలో నాలుగవ గణం మొదటి అక్షరం ఒకటి రెండు మూడు నాలుగు. బు బో ఇవి రెండు కూడా ఒకే హల్లులు కాబట్టి, భూ ఒకే గుణింతాలు కాబట్టి, ఒకే హల్లులు కాబట్టి భూ బో ఇవి రెండు కూడా ఒకటవ పాదం రెండవ పాదం నాలుగవ గణం మొదటి అక్షరానికి యతి చెల్లుతుంది. ఈ నియమం కూడా సరిపోయింది. ఆ తర్వాత మనకు నాలుగు పాదాలలో ప్రాసనియమం ఉంటుంది అని చెప్పారు. నాలుగు పాదాలలో కూడా ప్రాసనియమం ఉంటుంది అని చెప్పారు. మరి ఉందా లేదా ఒకసారి చూద్దాం. ప్రాసనియమం అంటే పద్యంలో రెండవ అక్షరాన్ని మనం ప్రాసనియమంగా చెప్తాం. ఒకసారి చూద్దాం. లి లు లి లు ల ల అన్నీ కూడా లా గుణింతాలే ఉన్నాయి కాబట్టి ప్రాసనియమం కూడా మనకు సరిపోయింది. ఈ విధంగా ప్రాసనియమం కూడా ఓకే అయింది. తర్వాత మనము రెండవ పాదంలో మొదటి అక్షరం మరియు నాలుగవ గణం మొదటి అక్షరం ఏతి చెల్లింది. అదేవిధంగా నాలుగవ పాదంలో కూడా ఒకసారి చూసినట్లయితే మొదటి అక్షరానికి మరియు నాలుగవ గణానికి, అంటే గణాలు గుర్తించినప్పుడు అది మనకు కనిపిస్తుంది అన్నట్టు గణాలు గుర్తించి దానిని కూడా సరిచూద్దాం. ఇక తర్వాత ప్రతి పాదంలో రెండవ మరియు లక్షణాలు ఒకసారి చూసినట్లయితే రెండవ నాలుగవ పాదాల చివర గురువు ఉండాలి అని చెప్పినాం. రెండవ నాలుగవ పాదాల చివర గురువు, రెండవ పాదం చివర గురువు ఉంది. మరియు నాలుగవ పాదం చివర కూడా నాలుగవ పాదం చివర కూడా గురువే ఉంటుంది. ఈ రెండింటిని కలిపి గురువు, ఇది కూడా మనకు సరిపోయింది. ఇక చివరి లక్షణం ఒకటి మిగిలి ఉంది. ప్రతి పాదంలో మొదటి అక్షరాలన్నీ కూడా మొదటి అక్షరాలన్నీ కూడా లఘువుతో మొదలైతే అన్నీ లఘువులే ఉండాలి, గురువుతో మొదలైతే అన్నీ గురువులే ఉండాలి. అంటే ఏదైనా సరే పద్యం మొట్టమొదట లఘువుతో కనుక ప్రారంభమైతే మిగతా అన్ని పాదాల్లో కూడా లఘువుతోటే మొదలు కావాలి.
ఒకవేళ మొదటి అక్షరం గురువుతో ప్రారంభమైతే మిగతా అన్నీ కూడా గురువుతోనే ప్రారంభం కావాలి. ఇవి ఇన్ని రకాల నియమ నిబంధనలు ఉంటాయి కాబట్టి కందం రాసిన వాడే కవి అనే నానుడి ఫేమస్ అయింది. కాబట్టి ఇది మేము కంద పద్యానికి సంబంధించి రెండు పాదాలకు లఘు గురులు గుర్తించి ఘన విభజన చేసి వివరించడం జరిగింది. తర్వాతి రెండు పాదాలు మీరు ఇవే నియమాలను సూచిస్తూ పద్యాలకు ఈ కంద పద్యానికి లక్షణ సమన్వయం చేసి సరిచూసుకోండి. ఒకవేళ మీకు అన్నీ కూడా సరిగ్గానే వచ్చాయంటే మీకు ఈ కంద పద్యం యొక్క లక్షణం పూర్తిగా అర్థమైందని అర్థం. ఒకవేళ ఎక్కడన్నా ఇబ్బంది అనిపిస్తే, ఏదైనా డౌట్ అనిపిస్తే మాత్రం తప్పకుండా మాకు కామెంట్ రూపంలో సంప్రదించండి. ఆ డౌట్ను మేము క్లారిఫై చేసే ప్రయత్నం అయితే చేస్తాము. ఇంకా ఈ పద్య లక్షణాలకు సంబంధించి కావచ్చు, వ్యాకరణానికి సంబంధించి కావచ్చు, ఇంకేమైనా అవసరం ఉంటే, అంటే ఏమైనా డౌట్ ఉంటే మాకు కామెంట్ రూపంలో సంప్రదించండి. తప్పకుండా మీకు సమాధానం ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాం. ఇది కంద పద్యం యొక్క లక్షణాలు. మరియు మరొక ఉపయోగకరమైన వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. మా లక్ష్యం అంతా కూడా అందరూ చదవాలి, అందరూ ఎదగాలి, అందులో మనము ఉండాలనేదే మా ఉద్దేశం. కాబట్టి ఈ వీడియో మీకు ఉపయోగకరం అనిపిస్తే లేదా మీ మిత్రులకు ఉపయోగకరం అనిపిస్తే వారికి కూడా చేరవేసే ప్రయత్నం అయితే చేయండి. ధన్యవాదాలు అందరికీ. Thank you, thank you so much. ఇట్లు మీ ట్రిపుల్ ఆర్ టీచర్స్. మరో ముఖ్యమైన ఉపయోగకరమైన వీడియోతో మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.